చిన్న చిన్న బోందాలు ఒక అక్కకైతే పెరుగు వచ్చి చట్నీ వేసిండు అందులో అయితే ఇంతలా పురుగు పురుగు వచ్చింది పురుగులు వస్తున్నాయి మేము టెన్త్ వాళ్ళ పెట్టిన దాకా మన్న ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఆ ఇంగ్లీష్ మేడమ్ కి ఎస్టర్ డే కి టు డేకి తేడా తెలుసు సార్ మన మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్

ఇష్ట తిట్టారు ఫస్ట్ వచ్చిన రోజైతే మనం చాలా దూరంగా తిట్టినారు సార్ అసలు ఏంటమ్మా ఇదేనా మీరు చేసేది అని ప్రతిదానికి తిట్టడమే బ్రెయిన్ లేదా మీకు లివింగ్ డెడ్ బాండ్స్ మీరు అని అన్నిటికి తిట్టనే ఉంటారు